నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 23వ వార్డు పల్లెవీధిలో శ్రీ శ్రీ చెంగాళమ్మ కొలుపు అంగరంగ వైభవంగా జరిగింది. కోర్కెలు తీర్చే కొంగు బంగారం శ్రీ శ్రీ చెంగాళమ్మ తల్లికి భక్తులు అమ్మళ్ళు, పొంగళ్ళు, ఏటలు నరికి మొక్కులు తీర్చుకున్నారు. ఆసాదుల మేళతాళాలతో భక్తులు పూనకాలతో ఊగిపోయారు. అశేష భక్తజనంతో అమ్మవారి ఆలయం చెంగాళమ్మ నామస్మరణలతో మార్మోగింది.
ఎవరు నువ్వా? ఎవరు నువ్వు అసలు? ఎవరా? నిజం చెప్పా, ఎవరా?
నేనే చెంగాళమ్మనే.
నిజంగా? అరే, నీకు నోరు ఆడుండదు అసలు? ఆ? నువ్వు అబద్ధం చెప్తావా? చెప్పు, నిజం చెప్పు.
చూస్తావా?
చెప్తా కదా, చెప్పు, ఏం జరుగుతా ఉంది ఈడ? ఏం జరుగుతా ఉంది ఇక్కడ? నువ్వు అసలు చెప్పేస్తే ఎట్టా?
జాతర.
ఆ?
మహానందమైన జాతర. నేను మనిషిని నిర్మించిన. వచ్చే నాటికి మా గుడి నిర్మాణం మొదలైపోతది.
నిజంగా ఆ పనే చేయాలా?
నేను ఇప్పుడు చెప్పిన ఇను. ఆనందంగా వచ్చాను రా.
కానీ వాయించు, వాయించు.
అగ్గిపెట్టె ఎవరు? అగ్గిపెట్టె వాడేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అగ్గిపెట్టె ఉన్నారా? ఆడ దీపం.
తట్లో పెట్టు మా దాన్ని. ఏదో ఒకటి ఎక్కువ మా ఇచ్చేస్తాను.
రా, ఇట్రా.